హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షరియు బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తనకి నచ్చిన బిర్యానీ ఉంది. ఫారిన్లో బిర్యానీ అని మనసులో అనుకుని ఒకసారి కబీర్ వైపు చూస్తుంది. కబీర్ ఆమె కోసం స్పెషల్గా చేయించాడేమో. ఇప్పుడు తను తినకపోతే బాగోదని, స్టమక్ పెయిన్ ఎక్కువగా ఉన్న హాట్ ఫుడ్ తింటే స్టమక్ పెయిన్ పెరుగుతుందని తెలిసినా సరే బిర్యానీ బలవంతంగా కళ్ళు మూసుకుని నొప్పిని తట్టుకుంటూ తిన్నది. తినటం కంప్లీట్ అయిన తర్వాత షర్యూకి కడుపులో తిప్పినట్లు అనిపిస్తుంటే కబీర్ ఆమె వైపు చూసి ఇప్పుడు ఎలా ఉంది అని అంటాడు. నొప్పి వలన షర్యూకి ఏసీలో కూడా చెమటలు పుడుతుంటే చిన్నగా తుడుస్తూ లేని నవ్వును ముఖంలో పెట్టి ఆ అని అంటూ ఇప్పుడు ఇంకా నొప్పి పెరుగుతూ ఉంది అని మనసులో అనుకుంది. షర్యు ముఖంపై ఫేక్ స్మైల్ పెట్టినా కూడా కబీర్కి ఆమె ఎందుకో అనీజీగా ఫీల్ అవుతుందని అర్థమైన షర్యు are you really okay అని కన్సల్టెంట్గా కళ్ళు అనుమానంగా పెట్టి ఆమె వైపు చూసి అడుగుతాడు. కబీర్ ఆమెను అర్థం చేసుకునే విధానానికి షర్యుకి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా అతడి వైపునే చూస్తుంది. కానీ ఇంతలో మళ్ళీ కడుపులో నొప్పిగా అనిపించి కబీర్ వైపు చూస్తూ ఆ అని ముఖం పక్కకు తిప్పుకుంది. షర్యు ఆ నొప్పి అని కొంచెం సీట్కి వెనక్కి వాలింది. అప్పుడు అర్థమైంది ఆ నొప్పి ఎందుకు వస్తుందో అని. ఓ ఇప్పుడు ఎలా అని మనసులో అనుకుంటూ కబీర్ ఆమెను చూస్తున్నాడు ఏమో అని అనుమానంగా కబీర్ వంక చూసింది. కబీర్ మౌనంగా రోడ్ వైపు చూస్తూ డ్రైవింగ్ చేస్తుంటాడు. కబీర్ ఆమెను గమనించడం లేదని నిర్ధారించుకున్న తర్వాత మెల్లగా ఆమె కూర్చున్న ప్లేస్ నుంచి పక్కకు కదిలింది. కార్ సీట్స్ అన్నీ వైట్ క్లాత్స్తో కవర్ అయి ఉండటం వలన ఆమె కూర్చున్న ప్లేస్లో రెడ్గా మరకలుంటాయి. అది చూసిన షరియో భయంతో టక్కున మళ్ళీ ఆ ప్లేస్లో కూర్చొని అయ్యయ్యో సీట్ కంటేసింది, ఇప్పుడు ఎలా, కబీర్ చూస్తే ఏమనుకుంటాడు, అసలు ఇది కబీర్ ఫేవరెట్ కార్ అని డ్రైవింగ్ చేయడానికి ఎవ్వరికీ ఈ కార్ ఇవ్వడు, ఇప్పుడు నేను అని ఆలోచిస్తుంటే మళ్ళీ కడుపు నొప్పి పెడుతుంటే బాధగా ఆమె నుదుటిపై చేయి వేసుకుంది. ఆమె ప్రవర్తన అర్థం కాని కబీర్ ఏమైంది, ఎందుకు ఇలా అనీజీగా ఫీల్ అవుతుంది, అడుగుతుంటే చెప్పడం లేదు అని కోపంగా కబీర్ గునుగుతూ డ్రైవ్ చేస్తాడు. కొంతసేపటికి పెయిన్ అలానే ఉండి ఒంట్లో తిప్పుతుంటే నొప్పికి ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి వంగుతూ మూలుగుతుంది. కబీర్ ఇక సైలెంట్గా ఉండలేక కార్ పక్కకి ఆపి షరియు ఏమైంది అని అడుగుతాడు. షరియు నొప్పికి తల ఊపబోతుంటే కబీర్ సీరియస్గా కళ్ళు చిట్లిస్తూ బాగానే ఉన్నానని మాత్రం చెప్పకు అని అంటుంటే షరియు కబీర్ అని మాట్లాడుతూనే సడన్గా నోట్పై చేయి పెట్టుకుని కార్ డోర్ ఓపెన్ చేసి కూర్చుని ముందుకు వంగి వామిటింగ్ చేసుకుంది. షరియు సడన్ రియాక్షన్ ఊహించని కబీర్ ఆమెకి ఏమైందో అని మనసులో ఆందోళనగా ఉంది.
షర్యు ఏమైంది అని అంటూ అతడి సీట్ బెల్ట్ తీసి ఆమె సీట్ వైపుగా వెళ్ళి ఆమె తలపై చేయి పెడతాడు. అప్పుడు చూస్తాడు కబీర్ ఆమె కూర్చున్న సీట్పై ఉన్న మరకను. షర్యు నిరాశగా ముఖం పెట్టి కబీర్ వైపు చూస్తుంది. కబీర్కి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు. కబీర్ కార్ సైడ్కి ఆపటంతో అతడిని ఫాలో చేస్తున్న గార్డ్స్ కూడా పక్కకు ఆపి షర్యు వామిటింగ్ చేసుకోవడం చూసి ఏమైందో అని అక్కడికి ముగ్గురు గార్డ్స్ కార్లో నుంచి దిగి షర్యు ఉన్న డోర్ వైపుకు వస్తారు. వాళ్ళు ఆమె ముందుకు రావడం గమనించిన కబీర్ వెంటనే ఒక కనురెప్ప వాల్చిన సమయంలోనే ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమెను వెనక్కి లాగి కార్ డోర్ క్లోజ్ చేసి ఆ గార్డ్స్ వైపు చూస్తాడు. గార్డ్స్ సార్ ఏమైనా అని అనేలోగానే కబీర్ వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని రండి అని చెప్తాడు. 2 నిమిషాల్లోనే కబీర్ ముందు వాటర్ బాటిల్ పెట్టి కబీర్ నెక్స్ట్ ఆర్డర్ కోసం చూస్తుంటే కబీర్ నా వెనుక ఎవ్వరూ ఫాలో అవ్వద్దు, మీరందరూ వెళ్ళండి అని సీరియస్గా అంటాడు. సార్ మీకు అని ఏదో అనేలోపే కబీర్ కోపంగా ఆ గార్డ్స్ వైపు చూస్తారు. మరో మాట మాట్లాడకుండా అతడి సెక్యూరిటీ మొత్తం వెళ్ళిపోతుంది. కబీర్ ఎందుకు అలా చేశాడో అర్థం కాని షరియు కబీర్ని అలా చూస్తుంటే కబీర్ ఆమె కూర్చున్న డోర్ ఓపెన్ చేసి వాష్ చేసుకొని వాటర్ ఆమె చేతికి అందిస్తాడు. షరియు కూడా ఆమె కూర్చున్న ప్లేస్ నుంచి నిల్చోకుండానే mouth wash and face wash చేసుకుని వాటర్ తాగి కబీర్ వైపు చూస్తూ అది కబీర్ అని అంటే కబీర్ మౌనంగా ఉంటాడు. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు కబీర్కి. షర్యూకి కూడా ఏం సమాధానం ఇవ్వాలో తెలియడం లేదు. కానీ కబీర్ మౌనం చూస్తుంటేనే ఆమెకు అర్థమైంది అతడు చూశాడు అని. ముఖం కిందికి దించుకొని కబీర్ అది నేను అని పదాలు వెతుక్కుతుంటే కబీర్ ఏం మాట్లాడకు అని అంటాడు. నా వల్లనే ఇలా అయింది. చూస్తుంటే ఇప్పుడు కబీర్ నాపై కోపంగా ఉన్నట్లు ఉన్నాడు, ఇదంతా నా వల్లనే అని ఆమె మనసులో అనుకుంటుంటే ఆమెకి కళ్ళలో నుంచి కన్నీరు బయటకు రావడానికి రెడీగా ఉన్నాయి. కానీ షర్యు కబీర్ మళ్ళీ ఆమె కన్నీరును చూసి ఎక్కడ కోప్పడతాడో అని అనుకుని ముఖం విండో వైపు పెట్టి బాధగా కూర్చుంటుంది. అలా ఆలోచిస్తూ బయటకు చూస్తూనే ఆమె ఎప్పుడు నిద్రలోకి జారుకుందో ఆమెకే తెలియదు. సడన్గా కారు ఆగినట్లు అనిపించి ఒకసారి బయటకు చూసి మళ్ళీ కబీర్ వైపుకి ముఖం తిప్పింది. ఆమె చూసేసరికి కబీర్ గెటప్ అంతా చేంజ్ అయిపోయింది. రాయల్గా ఉన్న బ్లాక్ కోట్ ఇప్పుడు అతనిపై లేదు. ఒక నార్మల్ వైట్ షర్ట్ మాత్రమే ఉంది. అందంగా ఎప్పుడు స్పైక్స్ తీసి ఉన్న జుట్టును చేతిలో ఒక పక్కకు తీశాడు. చేతికి ఉన్న కాస్ట్లీ వాచ్ను తీసేసి పక్కకు పెట్టి అతడి ఫుల్ హ్యాండ్స్ షర్ట్ని ఫోల్డ్ చేసి ముఖానికి బ్లాక్ మాస్క్ పెట్టుకునే ముందు నిద్రలేచిన షెరీ వైపు చూసి నేను ఇప్పుడే ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా, నేను వచ్చే వరకు బయటికి రాకు అని అంటాడు. అప్పుడే నిద్రలో నుంచి లేచిన షర్యుకి ఏం అర్థం కాక అతడినే చూస్తుంటే కబీర్ ఆమె వైపు ఒకసారి చూసి ముఖానికి మాస్క్ వేసుకుని బయటకు దిగుతాడు. అందంగా రాయల్గా క్లాసిక్ మెయింటైన్ చేస్తూ బయట కనిపించే కబీర్ ఇప్పుడు ఇలా నార్మల్గా బయటకు ఎందుకు ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుకుంటూ అతడు వెళ్తున్న వైపు చూసింది. అది సూపర్ మార్కెట్ స్టాల్. ఎవ్వరూ సెక్యూరిటీ లేని టైంలో కబీర్ ఎందుకు అటువైపు వెళ్తున్నాడు అని అనుకుంది. కబీర్ లోపలికి వెళ్తూ హెడ్కే క్యాప్ పెట్టుకుని శ్రీమంతుల్లా ఆ స్టాల్లోకి అడుగు పెడతాడు. అక్కడున్న బోర్డ్ ప్లేట్స్ చదువుకుంటూ లేడీస్ సెక్షన్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా ప్యాడ్స్ ఉన్న సెక్షన్ కౌంటర్ వైపు వెళ్తాడు. అది ఉమెన్స్ సెక్షన్ కనుక ఎవరూ అబ్బాయిలు లేరు, ఒక కబీర్ తప్ప అందరూ అమ్మాయిలు. కబీర్ వైపు విచిత్రంగా చూసి నవ్వుతుంటే కబీర్ అవేమీ పట్టించుకోకుండా చుట్టూ ఉన్న ర్యాక్స్ వైపు చూసి ఒక కంపెనీ ప్యాడ్స్ చేతిలోకి తీసుకుని అక్కడ రాసినవి చదువుతుంటే ఇంతలో కబీర్ వైపునే తదేకంగా ఒక అమ్మాయి చూస్తూ ఇది కబీర్ కదా అని మనసులో అనుకుంటూ సైలెంట్గా ఆమె మొబైల్ తీసి కబీర్ ఫోటో తీసి ఆ ఫోటోను ఇషితాకి పంపింది. కబీర్ ఇంకో బ్రాండ్ తీసుకుని చదువుతాడు. ఒకటి night wear, day wear, full day secure అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న వాటి వైపు చూస్తూ ఇందులో ఏది తీసుకోవాలి అని డైలమాలు. సర్లే అన్ని బ్రాండ్స్ తీసుకుందామని అనుకుని ఒకటి కార్ట్లో వేస్తాడు. అప్పుడే అసలైన గండం మొదలైంది కబీర్కి. కార్ట్లో వేస్తుండగా అక్కడ సైజ్ అని ఉంది. అది చూసిన తర్వాత అవును ఇందులో కూడా సైజెస్ ఉంటాయా, ఇప్పుడు ఇందులో ఏం తీసుకోవాలి అని ఆలోచిస్తాడు. కానీ ఏం తోచకపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా అక్కడ ఉన్న అమ్మాయిలు కబీర్ వైపు డిఫరెంట్ లుక్ ఇవ్వడంతో కబీర్ ఆ ర్యాక్స్లో ఉన్న అన్ని ప్యాడ్స్ కార్ట్లో వేస్తాడు. కార్ట్ మొత్తం ఫుల్ అయిపోతుంది. అది తీసుకుని వెళ్ళి బిల్డింగ్ దగ్గర పెడతాడు. క్యాషియర్ దగ్గర కూర్చుని ఉన్న అమ్మాయి కబీర్ వైపు చూస్తూ నవ్వి కార్ట్ మొత్తం ఇవే ఉన్నాయి, అసలు ఇవి మీకెందుకు అని అంది. కబీర్ కోపంగా I want to keep a shop in my village అని అంటాడు. ఆ మాటకి అందరూ ఒకసారి కబీర్ వైపు చూస్తే కబీర్ వెంటనే అతడి బిల్ కార్డ్ ద్వారా పే చేస్తాడు. ఓహ్ మీ పేరు కబీరా అని అంది. కబీర్ చిరాగ్గా ఆహా కబీర్ కపూర్ అని అంటాడు. ఆ బిల్డింగ్ అమ్మాయి నవ్వుతూ ఓ మీకు తెలుసా, the great Kabir Kapoor business man name me name ఒక్కటే అని నవ్వుతూ అంది. పక్కనే ఉన్న ఇషిత ఫ్రెండ్ ఆ కబీర్ ఈ కబీర్ ఒక్కరేనే మెంటల్ అని మనసులో అనుకుంటూ కబీర్కి దగ్గరగా పక్కకి చేరి ఎలాగో ఒకలా అతడితో మాట్లాడాలి అని హే హ్యాండ్సమ్ అని లోగానే కబీర్ బిల్లింగ్ కంప్లీట్ అవ్వడంతో బయటికి వస్తాడు. ఇటువైపు షరీకి ఒకసారి భయం, మరోసారి టెన్షన్ పట్టుకుంటుంది. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్ అయిపోయింది. ఆమె కూర్చున్న ప్లేస్ మొత్తం అయిపోతుంటే కబీర్ ఏమంటాడో అని భయం. అసలు అది చూశాడో లేదో కూడా తెలియడం లేదు. షరియు ముఖాన్ని ఆమె రెండు చేతులతో మధ్యన దాచుకుని ఆమెకు వస్తున్న ఏడుపును దిగమింగుతూ ఉంది. కబీర్ కార్ దగ్గరకు వచ్చి కార్లో బాధగా ఉన్న షరియుని చూసి ఏదో ఆలోచనతో పాకెట్లో ఉన్న మొబైల్ తీసి నవీన్కి కాల్ చేసి, నేను విల్లాకి రీచ్ అయ్యేలోపు ఇంట్లో చిన్న చిన్న పని నుంచి పెద్ద పెద్ద పనుల వరకు అందరూ ఫీమేల్ వర్కర్స్ మాత్రమే ఉండాలి. విల్లాలో నాకు ఒక మేల్ వర్కర్ కూడా కనిపించకూడదు. అంతగా కాకపోతే అసలు వర్కర్స్ లేకున్నా పర్లేదు. అలానే సెక్యూరిటీ కూడా విల్లా బయట మాత్రమే మేల్ గార్డ్స్ ఉండాలి. విల్లాలో ఫీమేల్ సెక్యూరిటీని కొత్తగా హైర్ చేసుకో. ఆ ఫీమేల్ సెక్యూరిటీ కూడా చాలా స్ట్రాంగ్ అయ్యి ఉండాలి. నేనేం చెప్తున్నానో నీకు అర్థమయ్యే ఉంటుంది. So do it as soon as possible అని చెప్పి నవీన్ సమాధానం వినకుండానే కాల్ కట్ చేస్తాడు. అటువైపుగా ఉన్న నవీన్ సార్ అది అనేలోగానే కబీర్ కాల్ కట్ చేయడంతో బాస్ చెప్పిందే వినాలి కానీ మన సమాధానం కోసం ఎప్పుడు వెయిట్ చేయడు అని గునుగుతూ, ఇంతకీ ఇంతవరకు ఎప్పుడు ఫీమేల్ స్టాఫ్ను అంతగా ప్రిఫర్ చేయని మా బాస్ ఎందుకిప్పుడు ఇంత సడన్గా అందరూ ఫీమేల్స్ కావాలని అంటున్నారు? వచ్చేదారిలో మేడంకి సార్కి ఏమైనా గొడవ అయిందా? అయినా మనకిప్పుడు మనకి ఇవన్నీ ఎందుకు, సార్ వచ్చేలోపు అన్నీ సెట్ చేయాలి అని అనుకుంటాడు నవీన్. రెండు చేతులతో ఉన్న ప్యాడ్స్ బ్యాగ్ను కింద పెట్టి బ్యాక్ సైడ్ ఉన్న కార్ డోర్ ఓపెన్ చేసి అందులో రెండు పెద్ద కవర్స్తో ఉన్నవి బ్యాక్ సీట్లో పెట్టి ఇంకో కవర్ పట్టుకుని మళ్ళీ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ ముఖం చేతుల్లో దాచుకున్న షెర్యూ వైపు చూస్తూ గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి, షెర్యూ ఇంకా పెయిన్గానే ఉందా అని అంటాడు. ఆ ప్రశ్నకి షాక్ అయిన షెర్యూకి బదులుగా సమాధానం ఏం చెప్పాలో తెలియక కబీర్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. కబీర్ కళ్ళతోనే ధైర్యం చెప్తూ, పర్లేదు షెర్యూ, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, ఇంకా స్టమక్లో పెయిన్ ఉందా అని మళ్ళీ అడుగుతాడు. కబీర్ అలా పదే పదే అడిగేసరికి ఆమె నొప్పిని ఓర్చుకుని సహనం మొత్తం కోల్పోయి కబీర్ వైపు నొప్పిగా ఉన్న స్టమక్పై చేయి పెట్టి చాలా బాగా పెయిన్ వస్తుంది అని అంది. ఆమె పరిస్థితి చూసి ఇంకా ఆమె నొప్పికి మాట్లాడుతున్న విధానం చూసిన తర్వాత అతడికి ఎక్కడో తెలియని బాధ, భయం వేసింది. తర్వాత వెంటనే కబీర్ చేతిలో ఉన్న కవర్లో నుంచి హాట్ ప్యాక్ను ఆమెకి ఇచ్చి ఇది యూజ్ చేయు అని ఆమె చేతికి ఇచ్చాడు. తర్వాత ఆమె చేతికి వాటర్ బాటిల్ అందించి అతడి చేతిలో ఉన్న ట్యాబ్లెట్ ఆమె ముందు పెట్టి ముందు ట్యాబ్లెట్ వేసుకో అని అంటాడు. ఆ ట్యాబ్లెట్ చూస్తూ కబీర్ అది అని అంటుంటే కబీర్ మరేం మాట్లాడకుండా వేసుకో అని అంటాడు. షరియు నిరాశగా కబీర్ వైపు చూస్తూ, కబీర్ నేను ఈ టైంలో పెయిన్స్కి ట్యాబ్లెట్స్ యూజ్ చేయను అని ముఖం కిందికి దించుకొని అంది. కబీర్ ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ, what, use చేయకుండా ఎలా అని బ్లాంక్ ఫేస్తో అడిగాడు. ఇది మాకు అలవాటే కబీర్, ఏమవ్వదు పర్లేదు అని అంది. కబీర్ ఆశ్చర్యంగా, మరి ట్యాబ్లెట్స్ వేయడానికి ఏమైంది అని అంటాడు. షరియు వద్దు కబీర్ అని అంది. కబీర్ ఆమె ఎందుకు ట్యాబ్లెట్స్ యూజ్ చేయడానికి నిరాకరిస్తుందో అర్థమై, షరియు కపూర్ ఫ్యామిలీ గైనకాలజిస్ట్ సజెషన్ తీసుకునే ఈ ట్యాబ్లెట్స్ నీకు ఇస్తున్నాను, ఏమవ్వదు వేసుకో అని కన్సల్ట్గా అంటాడు.
కబీర్ చెప్పింది విన్నాక షరియు ఫ్యూజులు ఎగిరిపోతాయి. నార్మల్గా ప్రతి అమ్మాయి అయ్యిందే ఇది. దీనికోసం డైరెక్ట్గా గైనకాలజిస్ట్ను మీట్ అయిన మొదటి వ్యక్తిని నేను నా జీవితంలో మొదటిసారిగా చూస్తున్నా అనుకుంటా అని ఆశ్చర్యంగా ఆలోచిస్తూ కబీర్ వైపు చూసింది. కబీర్ ట్యాబ్లెట్ వైపు చూస్తూ వేసుకో అని అంటాడు. షరియు ఇబ్బందిగా ముఖం పెట్టి ప్లీజ్ కబీర్ అర్థం చేసుకో, ఈ టైంలో నాకు ట్యాబ్లెట్స్ పడవు అని అంది. కబీర్ మాట్లాడకుండా మౌనంగా ఆమె వైపు చూసి అతడి చేతిలో ఉన్న ట్యాబ్లెట్ను విండో నుంచి బయటపడేస్తూ ఓకే నాదొక కండిషన్ అని ఆమె వైపు చూస్తాడు. షరియు ఏంటది అని అంది. కబీర్ చేయి ముందుకు చాచి ఫస్ట్ ప్రామిస్ చేయు అని అంటాడు. ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు అనే ఆలోచనతో హా చెబుతూ ప్రామిస్ చేస్తుంది. కబీర్ ఇంకేం మాట్లాడకుండా కార్ స్టార్ట్ చేస్తూ అతడి చేతిలో ఉన్న కవర్లో నుంచి పెద్ద డార్క్ చాక్లెట్ ఆమెకి ఇస్తాడు. నొప్పితో బాధగా ఉన్న షరియు చాక్లెట్ చూసిన వెంటనే ముఖంలో వెలుగులు చిందాయి. కబీర్ వైపు ప్రేమగా చూస్తూ చాక్లెట్ తీసుకుని thanks అని అంది. కబీర్ ఆమె అతడికి thanks చెప్పడం నచ్చలేదు. కొంచెం సీరియస్గా హ్యాట్ ప్యాక్ పెట్టుకో అని అంటాడు. షరియు కూడా మరేం మాట్లాడకుండా ఆ హ్యాట్ ప్యాక్ను స్టమక్పై పెట్టి నెమ్మదిగా వెనక్కి వాలి నిద్రలోకి జారుకుంది. కబీర్ డ్రైవింగ్ చేస్తూ మధ్య మధ్య ఆమె వైపు చూస్తుంటాడు. విల్లాకి ఎంటర్ అయిన టైంకి షరియుకి మెలకువ వచ్చింది. విల్లా చుట్టూ అడుగడుక్కి అందరూ గార్డ్స్ ఉన్నారు. గేట్లో నుంచి లోపలికి వెళ్తున్న కొద్దీ గార్డ్స్ ఎవ్వరూ లేరు. అందరూ ఫీమేల్ గార్డ్స్ లేకపోతే ఫీమేల్ వర్కర్స్ మాత్రమే ఉన్నారు. కబీర్ కార్ డ్రైవ్ చేస్తూ డైరెక్ట్గా విల్లా హాల్కి వెళ్ళే దారిలో ఆపుతాడు. కార్ ఆపిన తర్వాత కబీర్ షరియు వైపు చూస్తుంటే షరియు కబీర్ వైపు చూస్తుంది. ఇప్పుడు ఇద్దరికీ అర్థం కావడం లేదు ఏం చేయాలనేది. షరియు పదాలను తడుముకుంటూ కబీర్ నువ్వు ముందు దిగు అని అంది. కబీర్ ఆమె చెప్పిన దానికి సమాధానం ఇవ్వకుండా అతడు వేసుకున్న కోట్ను తీస్తాడు. ఆమెకి ఆ కోట్ను నడుముకి కట్టుకోమని చెప్పడానికి ఇబ్బందిగా అనిపించి చేతిలోకి మొబైల్ తీసుకుని ఎవరికో మెసేజ్ చేస్తాడు. అంతే, మెసేజ్ సెండ్ అయిన 2 నిమిషాలకే అక్కడున్న వర్కర్స్ గార్డ్స్ ఎవ్వరూ కనిపించరు. అసలు కబీర్ వెళ్ళమంటే ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ బయట చూస్తుంది. ఇంతవరకు చుట్టూ ఉన్నవారు ఎవ్వరూ ఆమెకు కనిపించరు. ఏమైందో అడుగుదామని కబీర్ వైపు చూసేసరికి కబీర్ డ్రైవింగ్ సీట్లో లేడు. ఆమె ఇంకో వైపుకు చూసేలోపే కబీర్ కార్ డోర్ తీసి బయటికి రా అని చేయి అందిస్తాడు. షరియు అతడి చేయి వైపు చూసి మళ్ళీ కబీర్ వైపు చూస్తూ నేను ఎలా బయటికి వస్తాను అని మనసులో అనుకుంటూ కబీర్ నేను ఎలా బయటికి అని అంటూ ఆమె చూపులు చుట్టూ చూస్తాయి.
కబీర్ షరియు చేయిని అతడి చేతిలోకి తీసుకుని ఇక్కడ ఎవ్వరూ లేరు రా అని అంటాడు. అయినా సరే ఆమెకి ఎందుకో కబీర్ ముందు బయటకు రావాలంటే బిరుకుగా ఉంది. కబీర్ నేను నేను అని అంటుంటే కబీర్ ఉష్ అని అంటూ ఆమె చేయి పట్టి బయటకు లాగాడు. షరియు స్ట్రైట్గా అతడి ముందు ఆమె కూర్చున్న సీట్ను అడ్డుకుంటూ నిల్చుంది. కబీర్ చిన్నగా నిట్టూర్పు విడిచి అతడి ఇంకో చేతిలో ఉన్న జాకెట్ను తీసుకుని ఆమె ముందు ఒక మోకాలతో కూర్చుని ఇంకో వైపుకు చూపు తిప్పి ఆమె నడుం చుట్టూ ఆ కోట్ను కడతాడు. కబీర్ సడన్ రియాక్షన్కి షరియు ఆశ్చర్యంగా కబీర్ వైపు చూస్తుంటే కబీర్ ఇంకో వైపుకు చూస్తుండడం గమనించి మనసులో ఎక్కడో తెలియని సంతోషం, ఆనందం కలుగుతుంటే ఆ ఆనందానికి ఆమె నొప్పి కూడా ఎటో పోయింది. ఆ క్షణాన షరియు కబీర్ ప్రేమలో మళ్ళీ పడిపోయిందేమో అని ఆమె కనిపిస్తుంటే ఆమె కళ్ళు ఆ ప్రేమ నుంచి మేము బయటికి రాలేము అని ప్రేమగా ఆమె ముందు తలదించుకొని ఉన్న కబీర్ని చూస్తూ ఉన్నాయి. కబీర్ను చూస్తుంటే నీల్ డౌన్ చేసి ఆమెను ప్రపోజ్ చేస్తున్నట్లుగా ఉంది ఆమెకి. ప్రపోజ్ అనే పదం తట్టగానే ఆమెకు నీతో చెప్పింది గుర్తొచ్చి ఆమె పెదాలపై చిన్నగా చిరునవ్వు విచ్చుకుంది. కోట్ కట్టడమైన తర్వాత కబీర్ తల పైకెత్తి చూసేసరికి షరియు వెంటనే ఆమె చూపు ఇంకో వైపుకు మరలించింది. కబీర్ నిల్చుని ఇప్పుడు ఓకే కదా అని ప్రేమగా అడిగాడు. షరియు తలాడించి వెనక్కి తిరగకుండానే కబీర్ ఎక్కడ ఆమె కూర్చున్న ప్లేస్ చూస్తాడో అనే భయంతోనే కార్ డోర్ క్లోజ్ చేసి కబీర్ వైపు చూస్తూ అతడి చేతిలో ఉన్న కార్ కీస్ లాక్కుని లాక్ బటన్ ప్రెస్ చేసింది. కబీర్ ముందు ఆమెను విచిత్రంగా చూసిన తర్వాత షరియు ఎందుకు అలా చేసిందో అర్థమై ఏమనలేదు. షరియు ఒకసారి కబీర్ వైపు చూసి ముందుకు ఒక అడుగు వేసేసరికి కబీర్ వెంటనే ఆమె చెయ్యిని అందుకొని ఆమెను అమాంతంగా అతడి రెండు చేతులతో ఎత్తుకొని ఆమె వైపు చూస్తాడు. షరియు ఆశ్చర్యంతో పెద్ద కళ్ళతో కబీర్ వైపు చూస్తూ కబీర్ ఏం చేస్తున్నావు, నన్ను కిందికి దించు అని అంది. కబీర్ ఏం మాట్లాడకుండా ఉండు అని అంటాడు. షరియు ఇబ్బందిగా కబీర్ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, నన్ను కిందికి దింపే అని గిలగిల చేప పిల్లల అతడి చేతిలో కొట్టుకుంటుంటే కబీర్ ఆమె ముఖంపై పడిన ముంగురులను చూసి నెమ్మదిగా ఉఫ్ అని గాలితో ఊది ఆ ముంగురులు పక్కకు జరిగిన తర్వాత అతడి పెదాలు ఆమె ముఖంకి కొంచెం చిన్న దూరంలో ఉంచి ఆమె కళ్ళలోకి చూస్తూ ప్రామిస్ చేసావు గుర్తుంది ఉంది కదా అని ఆమెకు మరింత దగ్గరగా వెళ్ళి అంటాడు. షరియు అతడి కళ్ళలోకి చూస్తూ చిన్నగా తలూపింది. కబీర్ చిన్నగా స్మైల్ ఇచ్చి that's good అని ఆమె వైపు చూసి ముందుకు నడుస్తుంటే షరియు ఆమెకు తెలియకుండానే ఆమె చేతులు అతడి మెడ చుట్టూ వేసింది. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.